హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మేము మా అత్తగారి ఊరికి వచ్చామండి, అంబాజీపేట దగ్గర ముక్కాంల. అక్కడ ఒక చిన్న ఫంక్షన్ ఉండి అటెండ్ అయ్యామన్నమాట. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అక్కడికి దగ్గరగానే ఉన్న అయినవెల్లికి వెళ్ళి ఆ విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకోవాలని అనుకుని బయలుదేరాము. నేను, మా పిల్లలు, మా అమ్మగారు, మా నాన్నగారు. మా అత్తగారింటికి వచ్చారండి మా అమ్మగారు, మా నాన్నగారును, అక్కడ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కోసం అని చెప్పి మేమందరం కలిపి ఇలా ఐనవెల్లి వినాయకుడి దర్శనం కోసం వచ్చాము. నేను ఇంతకుముందు సంకష్టహర చతుర్థి పూజ చేసుకునేదాన్నండి. ఆ పూజలో కొంచెం మనీని నేను ముడుపు కట్టుకున్నాను. ఆ ముడుపు ఇక్కడ చెల్లించడం కోసమని వచ్చానన్నమాట. నేను మా అత్తగారి ఊరు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అండి అయినవెల్లికి. మేము గుడి దగ్గరికి వచ్చాము. గుడిలో దర్శనం కోసమని లోపలికి వెళుతున్నామండి. మామూలు రోజుల్లో కాబట్టి గుడి ఖాళీగానే ఉంది. అదే ప్రత్యేకమైన రోజులు అయితే మట్టుకి గుడి చాలా రష్ ఉంటుంది, పబ్లిక్ ఎక్కువగా ఉంటారు. గుడిలో లోపల దర్శనం కోసమని వెళ్తున్నాము. గుడి లోపలైతే వీడియో తీయనివ్వలేదండి, బయట మాత్రం కవర్ చేశాను మేము గుడికి వచ్చాం అన్నట్టుగాను. ఇది లోపల చుట్టూ ఉన్న ఎంట్రన్స్ అన్నమాట గుడి లోపల. ఇంక ఇక్కడి నుంచి అయితే వీడియో తీయలేదు, అక్కడ పంతులు గారు అదే తీయకూడదని చెప్పారు. మనం ఏ పని మొదలెట్టినా, ఏ పూజలో అయినా సరే మొదటగా మనం కొలిచేది ఆ విఘ్నేశ్వరుడినేనండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం తలపెట్టిన పని జరగాలని ఆయన్ని ముందుగా వేడుకుంటాము. లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇదంతా బయట అండి, బయట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. ఇది చాలా పెద్దగా ఉంది. చుట్టువైపులా ఉన్న ప్లేస్ అనమాట ఇది. వెనక కాలువ కూడా ఉందండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది ప్లేస్ అంతా కూడాను. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఏ పని మొదలుపెట్టినా కానీ ఫస్ట్ ఈ విఘ్నేశ్వరుడి దగ్గరకు వచ్చి మొక్కుకుంటారండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా వాళ్ళు తలపెట్టిన పనులు పూర్తవ్వాలని చెప్పి మొక్కుకుంటారు. అలాగే నేను కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాను విఘ్నేశ్వరుడిని. ఈ వినాయకుడికి మనం మొక్కుకుని ముడుపు కడితే ఖచ్చితంగా ఆ కోరిక అయితే తీరుతుందండి. నమ్మకంతో మనం ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు లోపల దర్శనం కూడా చాలా చక్కగా బాగా జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్.